బ్రేకింగ్ న్యూస్, ప్రభుత్వాలు మారిన రేషన్ డీలర్ మారడని వైనం. ఈ సంఘటన కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని దేవునిపల్లిలో చోటు చేసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉచితంగా సన్నబియ్యం ఇస్తుంటే ఆ సన్నబియ్యాన్ని కూడా రేషన్ డీలర్ రాజు ప్రజల దగ్గర డబ్బులు ఇచ్చి సన్నబియ్యాన్ని ప్రజల దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతోంది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి భారతదేశంలో ఎక్కడ కూడా రేషన్ షాప్స్ లో సన్నబియ్యం పంపిణీ చేయడం లేదని తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టంగా తీసుకుని సీఎం రేవంత్ రెడ్డి సాధారణ ప్రజలు కూడా సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రజలకు ఉచితంగా సన్నబియ్యం అందిస్తుంటే ఆ బియ్యాన్ని కూడా రేషన్ డీలర్ రాజు రేషన్ షాప్స్ లో ప్రజలు బియ్యాన్ని కిలో పదిహేడు రూపాయల చొప్పున రేషన్ బియ్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతోంది. ఇంత జరుగుతున్నా సివిల్ సప్లై అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. కామారెడ్డి మున్సిపల్ పరిధిలో చాలా మందికి ఒక్కొక్కరికి రెండు రేషన్ డీలర్ షాప్స్ ఉండడంతో ఇలా జరుగుతోందని ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ విషయంపైన జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఇలాంటి అక్రమాలకు పాల్పడుతున్న డీలర్లపైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
తీసుకోమంటే తీసుకుంటా, అద్దంటే
ఎట్లా?
పదహారు రూపాయలు కొడుతున్నా, పది కూడా కొడుతున్నా.
పదహారు రూపాయలు ఏడు వందల ఇరవై మూడు రూపాయలు ఎట్లా ఉంది?
ఇరవై రూపాయలు ఇస్తా తీసుకో.
ఆ మన ఆడ ఆ?
పద్దెనిమిది వచ్చాయి, అది కూడా ఇస్తా లాస్ట్. పద్దెనిమిది కిలోలు వచ్చాయి అన్న.
ఏడా? అవునే, పద్దెనిమిదా?
నువ్వు గ్రూప్లో ఉన్నారా మీరు? అడిగాను గ్రూప్లో రేషన్ బియ్యం పోస్తున్నట్టు మెసేజ్ వస్తుంది.
ఏ గ్రూప్లోనే?
వస్తుంది కదా?
గ్రూప్లోనా? ఏ ఎందుకు తీ- ఉన్నప్పుడు తీసుకుంటాం ఏముంది కానీ ఆడ మన గంజి దగ్గర ఉంది కదా హాట్ చిప్స్, మన మన రెడ్డిపేట పోయే రూట్లో ఆడ ఇరవై మూడు రూపాయలు ఇరవై నాలుగు రూపాయలు తీసుకుంటారు.
అట్లా పద్దెనిమిది నాకు అద్దన్నా, నాకు అద్దు తీసుకపోరా బియ్యం పోస్తాను.
ఆ? ఆ?
నాకెందుకు నాకెందుకే అదే షార్టేజ్ ఉంటే నింపుకుందాను కడుగుడు అంతే. ఈ సంచిలో కరెక్ట్ రావు కదా.
ఇప్పుడు ఎంత ఇస్తా అంటావు?
లాస్ట్ పదిహేడు
పదిహేడా?
ఇదేనా నాకు అది కూడా మన డి డిప్యూటీ ఎంఆర్ఓ ముంగట ఉంటాడు పక్క మన ఇది ఎంత
ఇట్లానే ఈడ పేరు వచ్చింది కదా, నువ్వు అటే బిజీ ఉన్నావు. తిరుపతి
ఉంది కదా, వచ్చింది కదా.
వచ్చింది అంటున్నా. ఎల్బీలు ఏం అవసరం లేదా?
నాకు అవును సార్, కోపం రాకు.
కోపం ఏం లేదు కానీ
చెప్పండి సార్, మీది ఉందా?
నేను తీసుకో తీసుకోవాలి.
ఇయ్యండి కార్డు అంతా
ఫోన్ నోటేముంది
అవు తీసుకుంటా. ఇట్లా బియ్యం
తీసుకుంటా. తీసుకోమంటే తీసుకుంటా, అద్దంటే
ఎట్లా?
పదహారు రూపాయలు కొడుతున్నా, పది కూడా కొడుతున్నా.
పదహారు రూపాయలు ఏడు ఉంది, ఇరవై మూడు రూపాయలు ఎట్లా ఉంది?
ఇరవై రూపాయలు ఇస్తా తీసుకో.
ఆ మన ఆడ ఆ?
పద్దెనిమిది వచ్చాయి. పది
నీ చెప్పు, నీ నంబర్ చెప్పు.
మూడు వందలు.
నువ్వు కొట్టిన కాడికి తెచ్చినా కదనే, నువ్వు కొట్టిన
ఆహా.
రూపాయలా?
నీకు ఎన్ని కిలోలు?
మా పద్దెనిమిది వస్తుంది.
ఇరవై రూపాయలు కొట్టాడు.
ఒకసారి తెల్ల సంచి ఉంటే ఇచ్చేసి
తెల్ల సంచులు ఆడికి లేవాలి.
ఇచ్చి మళ్ళీ పంపిస్తున్నా.
అమ్ముతున్నవి నిజంగా దాచుకునేమనుకో అది. కరెంట్ పోయింది సంచి.
రూపాయలా?
నీకు ఎన్ని కిలోలు?
మా పద్దెనిమిది వస్తుంది.
ఇరవై రూపాయలు కొట్టాడు.
ఒకసారి తెల్ల సంచి ఉంటే ఇచ్చేసి
తెల్ల సంచులు ఆడికి లేవాలి.
ఇచ్చి మళ్ళీ పంపిస్తున్నా.
అమ్ముతున్నవి నిజంగా దాచుకునేమనుకో అది.
కరెంట్ పోయింది సంచి.
కిలోలు అమ్మినావు?
ఏం అమ్మలేడని చెప్తున్నా.
పద్దెనిమిది కిలోలు అమ్మిన.
ఎంత ఎన్ని ఎంత రూపాయలు?
ఇక్కడ ప్రెస్ ఆయన వచ్చి
మూడు వందల ఇరవై మూడు వందల
ఆ?
గడబడేస్తుంది ఇట్రా.
ఆ?
ఇరవై మూడు వందల ఇరవై.
మూడు వందల ఇరవై
ఏ
అవును,
డబ్బులు ఇచ్చిండా?
గడబడేస్తుంది ప్రెస్ ఆయన వచ్చిండు షాప్ కాడికి.
డబ్బులు ఇచ్చి ఇచ్చిండు అన్న ఇప్పుడు నేను
ఆ?
నచ్చింది
మూడు
ఎన్ని ఎన్ని కిలోలు అమ్మినావు?
ఫోటో తీసి.
వందల పద్దెనిమిది కిలోలు,
ఏం కి- ఒక కిలో ఎంత అమ్మినావు?
పద్దెనిమిది రూపాయలు.
నేను అమ్మలేను, నేను కొనలేను ఇట్రా.
కొన్ని ఎవరికి ఇచ్చి?
అవు.